శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి 18 ఆదివారం చొల్లంగి అమావాస్య పంచగ్రహ కూటమి సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. జనవరి 18వ తేదీ ఆదివారం చొల్లంగి అమావాస్య. దీనికి చొల్లంగి అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చిందంటే, తూర్పుగోదావరి జిల్లాలో చొల్లంగి అనే పేరు కలిగిన ఒక గ్రామం ఉంది. ఆ గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి సముద్రంలో గోదావరి నదికి ఉన్నటువంటి 7 పాయలలో ఒక పాయ అయినటువంటి తుల్యభాగ అనే పేరు కలిగిన పాయ ఆ సముద్రంలో కలుస్తుంది. అంటే చొల్లంగి పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ సముద్రంలో ఎవరైతే ఈ అమావాస్య రోజు స్నానం చేస్తారో వాళ్ళకి ఏకకాలంలో నదిలో సముద్రంలో స్నానం చేసిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాంటి శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే అమావాస్య కాబట్టి దీన్ని చొల్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజు వీలైతే తూర్పుగోదావరి జిల్లా చొల్లంగి పరిసర ప్రాంతాల్లో ఉన్న సముద్రంలో సముద్ర స్నానం చేయాలి. అయితే ఇలా స్నానం చేయటం అందరికీ వీలు కాదు కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా సంప్రదాయ గ్రంథాలు ఒక విధి విధానం చెప్పినాయి. ఆ విధి విధానం ఏంటంటే, చొల్లంగి అమావాస్య రోజు ఎవరైనా సరే జీవనదిలో స్నానం చెయ్యండి. ఏ జీవనదిలోనైనా స్నానం చేసి ఆ తర్వాత మరణించిన పెద్దలకు తర్పణం వదలండి. నల్ల నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లు దక్షిణం వైపు తిరిగి గతించిన పెద్దల పేర్లు చెప్పి తర్పణం వదలండి. నదిలో వదిలితే చాలా మంచిది, లేదా నది స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంట్లో అయినా వదలవచ్చు. అలా తర్పణం ఇస్తే 21 తరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాల్లో ఉంటారని సంప్రదాయ గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి చొల్లంగి అమావాస్య, పుష్య అమావాస్యకున్న ప్రాధాన్యత ఏంటంటే, ఆ రోజు ఎవరైనా సరే నదిలో స్నానం చేసి పితృదేవతలకు తర్పణం ఇస్తే 21 తరాల పాటు వాళ్ళ పితృదేవతలు ఉన్నత లోకాల్లో ఉంటారు. 21 తరాల పాటు పితృదేవతల అనుగ్రహం వల్ల వంశంలో పితృదోషాలు, పితృశాపాలు ఉండవు. అది చొల్లంగి అమావాస్యకు ఉన్న ప్రత్యేకత. అలాగే ఈ 2026లో చొల్లంగి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారము అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. కొన్ని విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా అందరూ పచ్చకర్పూరం పొడి రాగి చెంబులో ఉన్న నీళ్లలో కలిపి మీ ఇంటి గుమ్మం లోపల వైపు మూల ఏర్పాటు చేయండి. రోజంతా దాన్ని అలాగే ఉంచి మర్నాడు ఆ నీళ్లు మొక్కలో పోయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే మిరియం తీసుకుని దాన్ని అరగదీసి, నీళ్ళ చుక్క వేసి అరగదీసి ఆ మిరియపు గంధాన్ని లక్ష్మీదేవికి సమర్పించండి. లక్ష్మీదేవి ఫోటోకి అలంకరించండి. మిరియాలతో చేసిన వడ లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. దానివల్ల లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ ఆదివారంతో కూడిన అమావాస్య జనవరి 18వ తేదీ సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు, దిష్టి అన్నీ పోగొట్టుకోవటానికి ఒక దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే ఏదైనా చెట్టు ఆకులు రెండు తీసుకుని సాయంకాలం సూర్యాస్తమయం అవుతున్న సమయంలో ఇంటి గుమ్మం ముందు ఆ రెండు చెట్టు ఆకులు ఉంచండి. ఆ ఆకుల మీద రాళ్ల ఉప్పు కుప్పలాగా పోయండి. దానిలో కొన్ని నల్ల నువ్వులు వేయండి. రెండు కొత్త మట్టి ప్రమిదలు తీసుకుని ఒకదానిలో ఒకటి ఉంచి నల్ల నువ్వులు కలిపిన ఆ రాళ్ల ఉప్పు మీద ఈ కొత్త మట్టి ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం పెట్టండి. సూర్యాస్తమయ సమయంలో ఈ దీపం పెడితే ఎదుటి వాళ్ళ ఏడుపు, దిష్టి, శత్రుబాధలు వీటన్నిటి నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా ఈ విధి విధానాలు పాటించాలి. జనవరి 18 చొల్లంగి అమావాస్య ఆదివారంతో వచ్చింది కాబట్టి ఇవి చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే జనవరి 18కి ఇంకొక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఖగోళంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే జనవరి 18 సాయంకాలం 4:40 చంద్రుడు ధనుస్సు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అప్పటికే మకర రాశిలో ఉన్నటువంటి రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా జనవరి 18 సాయంత్రం 4:40కి చంద్రుడు మకర రాశిలోకి రాగానే పంచగ్రహ కూటమిగా ఏర్పడుతున్నాయి. కాబట్టి రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు, చంద్రుడు ఈ 5 గ్రహాలు మకర రాశిలో ఉండటం వల్ల జనవరి 18 ఆదివారం అమావాస్య, చొల్లంగి అమావాస్య సాయంత్రం 4:40కి మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. ఇలా ఏర్పడిన పంచగ్రహ కూటమి జనవరి 18 సాయంత్రం 4:40 నుంచి జనవరి 19, జనవరి 20 మొత్తం అలాగే ఉండి జనవరి 21 అర్ధరాత్రి పూట చంద్రుడు మళ్ళీ కుంభరాశిలోకి మారగానే మళ్ళీ పంచగ్రహ కూటమి తొలగిపోయి చతుర్గ్రహ కూటమి మాత్రమే మకర రాశిలో ఉంటుంది. అంటే జనవరి 18 సాయంత్రం నుంచి 3 రోజుల పాటు 18, 19, 20 తేదీల్లో ఖగోళంలో పంచగ్రహ కూటమి ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏం జరుగుతుంది? ఎప్పుడైనా సరే పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు వాతావరణంలో కొన్ని అనూహ్యమైన మార్పులు జరుగుతాయి. దేశ రాజకీయాల్లో అనూహ్యమైన మార్పులు జరుగుతాయి. ప్రకృతిలో అనూహ్యమైన మార్పులు జరుగుతాయి. ప్రధానంగా ఈ పంచగ్రహ కూటమి కేవలం జనవరి నెలలో మాత్రమే కాకుండా మళ్ళీ ఫిబ్రవరి నెలలో, ఆ తర్వాత నెలల్లో కూడా వస్తుంది. ఇలా వరుసగా పంచగ్రహ కూటములు రాబోతున్నాయి. పంచగ్రహ కూటముల్లో మొట్టమొదటి పంచగ్రహ కూటమి ఇది. ఈ పంచగ్రహ కూటముల ప్రభావం వల్ల ఏం జరుగుతుందంటే భూమి మీద విపరీతమైన చలి ఉంటుంది.
విపరీతమైన వేడి ఉంటుంది. అంటే చలికాలంలో విపరీతమైన చలి, ఎండాకాలంలో విపరీతమైన వేడి, వర్షాకాలంలో విపరీతమైన వర్షాలు, ఇలాంటి అనూహ్య పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే భూమి మీద రకరకాలైనటువంటి వైరస్లు విజృంభించే అవకాశం ఉంది. అంటే బయోవార్లు జరిగే అవకాశం కూడా ఉంది. కొన్ని ప్రత్యేకమైన దేశాలు బయోవార్లు సృష్టించే అవకాశం కూడా ఈ పంచగ్రహ కూటమిల వల్ల రాబోయే కాలంలో జరగబోతోంది. అలాగే ఈ పంచగ్రహ కూటమి వల్ల యుద్ధ వాతావరణం చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే దాంతో పాటుగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ప్రధానంగా ఏం జరుగుతుందంటే భూకంపాలు, అగ్నిపర్వతాలు పేలటం, ఇటువంటి మార్పులు కూడా వాతావరణంలో జరిగే సూచనలు ఉన్నాయి. ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి, విదేశాల్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. విదేశీ రాజకీయాల్లో కూడా పెను మార్పులు చోటు చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖగోళ పరంగా, రాజకీయ పరంగా, ప్రకృతి పరంగా కొన్ని రకాలైనటువంటి వ్యతిరేక ఫలితాలను ఈ పంచగ్రహ కూటమి కలిగించబోతోంది. ఇలాంటి పంచగ్రహ కూటమిలు వరుసగా రాబోతున్నటువంటి తరుణంలో పంచగ్రహ కూటమి వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవాలంటే, అనుకూల ఫలితాలు రావాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. సహజంగా పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు రాబోయేటటువంటి వినాశనాలు కానీ ప్రమాదాలు కానీ ఇటువంటివి చోటు చేసుకోకుండా ఉండాలంటే ఉగ్రదేవతలను ఎక్కువగా పూజించాలి. సహజంగా పంచగ్రహ కూటములు ఎక్కువగా రావటం వల్ల చాలామందికి హార్ట్ స్ట్రోక్స్ ఆరోగ్యపరంగా పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. బ్రెయిన్ పెరాలసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి హార్ట్ అటాక్స్ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ చాలామందికి పెరిగే అవకాశాలు ఉంటాయి. బ్రెయిన్ స్ట్రోక్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. HIV పెరిగే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా పంచగ్రహ కూటమి వల్ల జరగబోతోందని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలా జరగకుండా ఉండాలంటే ఉగ్రదేవతలను పూజించాలి. ఉగ్రదేవతలను ఎంత ఎక్కువగా పూజిస్తే అంత అద్భుత ఫలితాలు కలుగుతాయి. మొట్టమొదటి పంచగ్రహ కూటమి జనవరి 18 ఆదివారం అమావాస్య వస్తుంది. కాబట్టి ఆ రోజు అందరూ కూడా సాయంకాలం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించండి. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయం, లేదా గ్రామ దేవతలైనటువంటి పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇటువంటి గ్రామ దేవతల ఆలయాల్లో 4 నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి కుంభవత్తులు వేసి దీపాలు వెలిగించండి. ఉగ్రదేవతలను ఎంత పూజిస్తే అంత త్వరగా పంచగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి సమాజము, ప్రజలు అందరూ కూడా రక్షించబడతారు.
రోజు దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం చదువుకోవటం లేదా దుర్గా కవచం వినటం, దుర్గా అష్టోత్తరం వినటం ఉత్తమ ఫలితాలు కలిగిస్తుంది. అలాగే కాలభైరవుణ్ణి పూజిస్తే కూడా చాలా మంచిది. పంచగ్రహ కూటమి ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఇవ్వకుండా ఉండాలంటే వీలైనప్పుడు కాలభైరవుడి ఆలయానికి వెళ్ళి కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోవటం, మారేడు దళాలతో కాలభైరవుడికి అర్చన చేయించుకోవటం, కాలభైరవాష్టకాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వీలైనప్పుడల్లా వినటం ద్వారా కూడా పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శిస్తే చాలా మంచిది. పంచముఖ ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేసుకోవటం ద్వారా కూడా పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని ఎంత పూజిస్తే అంత అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని రోజు చదవటం లేదా వినటం, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అంటూ సుదర్శన మంత్రాన్ని వీలైనప్పుడల్లా పఠించడం ద్వారా కూడా పంచగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. స్వాతి నక్షత్రం ఉన్న రోజు నరసింహస్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఖగోళంలో రాబోయే కాలంలో ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడబోయే పంచగ్రహ కూటమిల వల్ల ప్రజలెవరికీ కూడా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఉండటానికి, ఎటువంటి బయోవార్లు సంభవించకుండా ఉండటానికి వీలైనంత వరకు ఉగ్రదేవతలను పూజించండి. దుర్గాదేవి, కాలభైరవుడు, లక్ష్మీ నరసింహస్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి ఇలా ఉగ్రదేవతల్ని ఎంతగా పూజిస్తే అంత అద్భుతమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. మొట్టమొదటి పంచగ్రహ కూటమి సందర్భంగా అందరూ కూడా రాహుకాలంలో నిమ్మదీపాలు వెలిగించండి. పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో మీకు ఉన్నటువంటి అనుమానాలు తొలగింపజేసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ ఎప్పుడు ఏ రోజు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ పండుగలో ఎటువంటి పూజలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? మాసాలకున్న ప్రాధాన్యత ఏంటో, ఏ మాసంలో ఎటువంటి దానాలు ఇచ్చుకోవాలో, ఏ మాసంలో ఏ దేవుణ్ణి పూజించాలో, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా సమస్త విషయాలు తెలుసుకోవాలంటే, పండుగలకు సంబంధించిన ప్రత్యేకమైన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.